ఇప్పటికే ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఇప్పుడు భారత్ పాక్ మధ్య మరొకసారి ప్రత్యక్ష యుద్ధం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పట్లానే ఈసారి కూడా పాక్ నుంచే కవ్వింపు చర్యలు మొదలయ్యాయి. ఓవైపు బైసరన్ లోయలో ఘాతుకానికి పాల్పడిన పాక్పై భారత్ దౌత్యపరంగా చర్యలకి సిద్ధమవుతుంటే పాక్ మాత్రం నేరుగా రంగంలోకి దిగింది. మరొకసారి సరిహద్దుల్లో కాల్పులకి తెగబడింది. అర్ధరాత్రి నుంచి నియంత్రణ రేఖ వెంబడి కాల్పుల శబ్దాలు వినిపిస్తున్నాయి. వీటిని ఇండియన్ ఆర్మీ సమర్థంగా తిప్పికొడుతోంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, ఎవ్వరికీ గాయాలవ్వలేదు అని ఆర్మీ ప్రకటించింది. మరొకవైపు బైసరన్ ఘాతుకానికి పాల్పడిన ఉగ్రవాదుల్ని ఏరవేసే ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. తాజాగా దాడిలో ప్రమేయం ఉందని భావిస్తున్న ఓ ఉగ్రవాది ఇంటిని ఆర్మీ పేల్చేసింది. అటు అరేబియా సముద్రంలో కీలకమైన యుద్ధ నౌకల్ని మోహరించింది భారత్. వైమానిక దళాన్ని కూడా సన్నద్ధం చేసింది. యుద్ధ విమానాలతో యుద్ధ విన్యాసాలు కూడా చేపట్టింది. pakistan కూడా సరిహద్దు వెంబడి ఆర్మీని పెంచింది. సైనికులకి సెలవులు రద్దు చేసింది. ఎప్పుడైతే సింధు నది జలాల ఒప్పందం నుంచి భారత్ తప్పుకుందో అప్పుడే యుద్ధం మొదలైందంటూ చాలా పెద్ద ప్రకటనే చేసింది. భారత ఆర్మీ చీఫ్ జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. పరిస్థితిని సమీక్షించారు. ఆయుధాల్ని, బేస్ క్యాంపుల్ని సరిహద్దులకి మరింత దగ్గరగా తీసుకెళ్లారు. నేరుగా ఆర్మీ చీఫ్ రంగంలోకి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మరొకవైపు కశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేత ప్రక్రియ కొనసాగుతోంది. బందిపురా జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఉగ్రవాదులకు సైన్యానికి మధ్య కాల్పులు జరుగుతున్నాయి. ఓవైపు సరిహద్దుల్లో పాక్ సైన్యాన్ని ఎదుర్కొంటూనే మరొకవైపు అంతర్గతంగా ఉన్న ఉగ్రవాదుల్ని ఏరిపారేసే దిశగా సైన్యం దూసుకెళ్తోంది. మరొకవైపు సరిహద్దు ప్రజలు బంకర్లలోకి వెళ్లిపోతున్నారు. ఇల్లు వదిలేసి బంకర్లలో తలదాచుకుంటున్నారు. అటు భారత ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినట్లుగా సింధు నదిపై ఉన్న ఆనకట్టల్ని మూసివేసింది. మరొకవైపు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా జీలం నది గేట్లని అకస్మాత్తుగా తెరిచింది. దీంతో పాక్లోని చాలా ఇళ్లు, పంట పొలాలు నీటిలో మునిగిపోయాయి. దీనిపై pakistan ఆగ్రహం వ్యక్తం చేసింది. మరొకవైపు దేశంలో ఉన్న పాకిస్తానీయుల్ని వెనక్కి పంపే కార్యక్రమాన్ని ఇండియా ముమ్మరం చేసింది. వేలాది మంది వెనక్కి పంపిస్తోంది. కొందరికి నోటీసులు ఇచ్చిందటు పాక్ కూడా అదే పనిచేసింది. దీనికి తోడు మీడియాపై కూడా కేంద్రం ఆంక్షలు విధించింది. దేశ భద్రతా దృష్ట్యా రక్షణ కార్యకలాపాలని చెందిన దృశ్యాల్ని మీడియాలో ప్రసారం చేయొద్దని తెలిపింది. తాజా పరిణామాలు నిశితంగా గమనిస్తున్న పరిశీలకులు యుద్ధం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంచనా వేస్తున్నారు. యుద్ధం వస్తే కనుక మరొకసారి pakistan ఇండియా చేతిలో ఓడిపోతుందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఈసారి pakistan చైనా సంపూర్ణ మద్దతు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. అమెరికాలో చేస్తున్న పన్నుల యుద్ధంతో తమతో కలిసి రావాలని భారత్ని కోరుతోంది చైనా. దీనిపై భారత్ తటస్థ వైఖరిని అవలంబిస్తోంది. ఈ కోపంతో pakistan చైనా మద్దతు ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.